అవసరానికి భూమి తనఖా పెట్టి అప్పు తీసుకుంటే ఉన్న భూమి అమ్మి తనకేం తెలియదని బుకాయిస్తున్నాడని ఆరోపిస్తూ బాధితులు అప్పు ఇచ్చిన వ్యక్తి షాపు ముందు పురుగుల మందు డబ్బాతో బైఠాయించారు. ఈ సంఘటన సిద్దిపేట పట్టణంలో చోటు చేసుకుంది. సిద్దిపేట జిల్లా నారాయణరావుపేట మండలం జక్కాపూర్కు చెందిన మేకల కవిత శ్రీనివాసరెడ్డి దంపతులు తమ అవసర నిమిత్తం సిద్దిపేట పట్టణ పరిధిలోని ఇమాంబాద్ గ్రామానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి వద్ద ఎకరా భూమి తనఖా పెట్టి రిజిస్ట్రేషన్ చేసి ఆరు లక్షల రూపాయలు అప్పుగా తీసుకున్నారు. తిరుపతి కొంతకాలానికి సుమారు రెండు లక్షల రూపాయలు వడ్డీ చెల్లించారు. ఇటీవల తిరుపతి ఆ తనఖా పెట్టిన ఎకరా భూమిని బాధితులకు తెలియకుండా ఇతరులకు సుమారు ఇరవై మూడు లక్షలకు అమ్మాడని బాధితులు ఆరోపిస్తూ తిరుపతిని నిలదీశారు. వడ్డీ అప్పు పోగా మిగిలిన డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ బాధితులు సిద్దిపేట పట్టణంలోని శివాజీనగర్లో గల తిరుపతికి చెందిన సంజీవని మెడికల్ షాప్ ఎదుట పురుగుల మందు డబ్బాతో బైఠాయించారు. తిరుపతి తమ భూమి తనఖా పెట్టుకుని అప్పు ఇచ్చి తమకు తెలియకుండా భూమి అమ్ముకుని మిగతా డబ్బులు ఇవ్వడం లేదని తమను మోసం చేశారని బాధితులు ఆవేదన వ్యక్తం చేశారు. తమకు రావాల్సిన డబ్బులు చెల్లించే వరకు ఇక్కడి నుండి కదిలేదే లేదని పురుగుల మందు డబ్బాతో మెడికల్ షాప్ ఎదుట భీష్మించుకుని కూర్చున్నారు. తిరుపతి తమను మోసం చేశాడని, పోలీసులు తమకు న్యాయం చేయాలని, లేకుంటే ఆత్మహత్య శరణ్యమంటూ బోరున విలపించారు. ఇదంతా జరుగుతుండగా తిరుపతి షాపులోనే ఉన్న తనకేమీ పట్టనట్లు వ్యవహరించాడు.
మేము వేరే ఉద్యోగంగా మాకు ఆపద ముచ్చట వచ్చిందని మేము కుదబెట్టుకొని సరే కరోనా టైంలో తీసుకొచ్చి పెట్టుకున్నాం సారు. అది ఎకరం భూమి అయితే రిజిస్ట్రేషన్ చేస్తేనే డబ్బులు ఇస్తా అంటే సరే అయితే అని అనుకున్నాం. అనుకున్నాక మా భార్యను ఒప్పించు, మా మా అత్తగారిని ఒప్పించుకున్నా సరే అయితే అన్న అనుకున్నాక మా ఊరు జక్కాపూర్ రవి అంటే మధ్యవర్తి అని ఈయన నాకు పరిచయం లేవు సరే అయితే అని ఓకే అని అయిపోయినాక అన్నీ అయిపోయినాక ఏంటంటే ఆరు లక్షల రూపాయలు ఇచ్చిన మధ్యవర్తి తరపున వచ్చి ఓకే అయిపోయి అన్నీ అయిపోయినాక ఇప్పుడు ఏంటంటే ఆ మధ్య రెండు లక్షల రూపాయలు మా భార్య ఇచ్చింది. ఇంకా నేను ఇచ్చిన డబ్బులు మా భార్య తెలియదు. అరవై వేల రూపాయలు ఇంట్రెస్ట్ మళ్ళీ ఎక్స్ట్రా ఇచ్చిన అతనికి. ఇచ్చినాక ఏంటంటే ఆరు నెలల నుంచి అప్పుడు సరే అని అనుకుని అనుకున్నాక నాకు చెప్పక చేయక అంటే భూమి ఇరవై మూడు లక్షలకు అమ్ముకున్నాడు. అమ్ముకున్నాక ఎంత నమ్ముకొని నీ డబ్బులు తీసుకుపోగా నాకు కరోనా డబ్బులు నాకు లెక్కేసి నాకు దండం మీద కాలు మొక్కుతా అని కాలు మీద పడితే ఆరు నెలలు తిరుగుతున్నాము. వేరే ముచ్చట అంటే ఎన్నిసార్లు అయినా మమ్మల్ని ఇంటికి పోతే మా భార్యను ఇష్టమైన రాడి ఇష్టమైన మాట మాట్లాడదు ఇలా భార్య ఆయనే ఆయన సబ్దేకున్నా నీకు ఏమని చెప్పుకుని చెప్పుకోపోరా ముండకూడదు కానీ ఇష్టం నన్ను తిడుతుండు, నువ్వు రాకనే రాక అంటుండు. ఇదే పరిస్థితి నాది బాధ. ఏమని చెప్పుకోవాలి నా బాధ, నా సావి శరీరం మా ఇద్దరిది. ఇక.
నా పేరు కవిత. మా అమ్మ వాళ్ళ భూమి సోమారంపేట. అక్కడి నుంచి మా అక్కర నిమిత్తం మేము ఈయనకు భూమి రిజిస్ట్రేషన్ చేసి ఆరు లక్షలు తీసుకున్నాం. ఎకరం భూమి ఆరు లక్షలు తీసుకుంటే రెండు లక్షలు ఇంట్రెస్ట్ కట్టినాం. తర్వాత మాకు కొన్ని రోజులు వెళ్ళలేదు, మేము కట్టలేదు. మా పరిస్థితి మంచిగా లేదు, మేము ఇంట్రెస్ట్ కట్టలేదు. కట్టకుంటే మా ఊరు ఆయన మధ్యవర్తి కూడా ఇంకొక ఆయన ఉన్నాడు, బుచ్చని రవి అనేట ఆయన. ఆయన కట్టకుంటే తర్వాత మాకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా.
భూమి అమ్ముకున్నాడు. అమ్ముకున్న తర్వాత ఈ పైసలు నీకు మోంగా మిగిలిన పైసలు ఇవ్వమంటే ఏం చేస్తారో చేసుకోపోరని మాట్లాడతాను. మేము మధ్యలో ఒకసారి రెండు సార్లు మా ఊరు పెద్ద మనుషులు అందరినీ తీసుకొచ్చి అడిగితే వాళ్ళకి ఇచ్చేది ఉన్నది, వాళ్ళ పైసలు నేను రూపాయి లేకుండా ఇస్తా అని ఒప్పుకున్నాడు. ఒప్పుకున్నాక ఇప్పుడు వచ్చి అడిగితే మాత్రం ఏ పైసలు లేవని చెప్తాను. ఏం చేస్తారో చేయమని బయటకు నడమని మాట్లాడతాను.
నీకు వాళ్ళకి సంబంధం లేనప్పుడు ఇక్కడికి ఎందుకు వచ్చావు?
అశేరమ్మా.
సరే మేము అడుగుతాం.
అది మూరీలు డిసైడ్ చేయాల్సింది కాదు, వేరే వాళ్ళు చేస్తారన్న. వాళ్ళు చెప్పారు కదా, వాళ్ళు ఏదైనా ఉంటే వాళ్ళు చూసుకుంటారు.
పది నిమిషాలు ఆగి ఫోన్ చేస్తాను, నాకు వాట్సాప్ అడుగు.
మనకెందుకు టెన్షన్, మన ఇద్దరికి టెన్షన్, మన ఇద్దరికి టెన్షన్ ఎందుకు?
ఆ? టెన్షన్ కాదే, మేము మీడియా వాళ్ళము, నీ వాయిస్ ఏంది, నీ దగ్గరికి ఎందుకు వచ్చిర్రు?
నా నా దగ్గర ఏం లేదు, నేను ఏం చెప్పా, నా దగ్గర ఏం లేదు,
ఆ?
నీ వర్షన్ ఏం లేదా?
నువ్వు డబ్బులు ఆ? నువ్వు డబ్బులు తీసుకుని ల్యాండ్ ఎక్కించుకున్నాడు, మరి మిగతా డబ్బులు ఇస్తలేవు కదా.
అవన్నీ అబద్ధం.
ఆ? అదే కదా మరి విషయం. నీ మీద ఆరోపణలు వస్తున్నాయి, నిజమా కాదా?
అయితే ఏమంటున్నాం భయ్యా, వాళ్ళ వర్షన్ చెప్పిర్రు, నీ వర్షనే ఓకే అనుకుని మేము రాసుకోవాల్సి వస్తుంది.
రాసుకో.
Okay, right right.
కాదన్నా ఇంత సిద్దిపేటలో.